Hi friends, welcome back to my YouTube channel. I hope everyone is fine. I'm also good. ఈరోజు రెసిపీ ఏంటంటే పాలకోవాతో గులాబ్ జామ్. యాక్చువల్గా పాలకోవాతోటే చేస్తారు, బట్ మనం బేసిక్గా అయితే రెడీమేడ్ ప్యాకెట్స్ తెచ్చుకొని చేస్తాము. బట్ నేను ఫస్ట్ టైం ఇలా కోవా, ఫ్రెష్ కోవా తెచ్చుకొని ట్రై చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. సో కోవా నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఫస్ట్ కోవాని బాగా ఉండలు లేకుండా బాగా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ బాగా స్మాష్ చేసుకోండి. ఆ తర్వాత దాంట్లోకి three tablespoons maida and కొంచెం సూజీ వేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇక్కడ షుగర్ సిరప్కి రెడీ చేస్తున్నాను. క్వాంటిటీ ఏంటంటే కప్పు మైదా తీసుకుంటే కప్పు షుగర్ ఈక్వల్ క్వా క్వాంటిటీలో తీసుకోండి. ఆ తర్వాత వాటర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. మనం పిండి ముందుగా కలిపేసి అలా పక్కన రెస్ట్ ఇచ్చాను. ఇప్పుడేమో నెక్స్ట్ ఆయిల్ పెట్టేసుకుంటున్నాం పక్క, అండ్ ఇంకో పక్క షుగర్ సిరప్, రెండు ఒకటేసారి అయిపోతుంది అనేసి ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయిన తర్వాతకి మనం కోవా కలిపెట్టుకున్నాం కదా, చిన్న చిన్న బాల్స్, చిన్న చిన్నగా మనం సోడా వేసాం కాబట్టి ఉబ్బుద్ది. సో చూస్ చేసుకోండి. ఆ తర్వాతకి మీకు ఏ షేప్ కావాలంటే నేను round and oval two type two types చేశాను. సో ఈ ఇలా చేసుకొని మనం ఫ్రై చేసుకోవడమే అంతే. ఇక్కడ చూడండి, ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. నా దగ్గర పౌడర్ ఉంది బాక్స్లో, సో అది వేసాను. మీ దగ్గర లేదంటే మన ఇలాచీలు వేసినా సరిపోతుంది. ఇక్కడ ఆయిల్లో మనం మెల్లగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ ఒకటొకటి ఒకటి మెల్లగా వేసేసుకోండి. వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోతుంది మనకి. సో నేను ఫస్ట్ టైం అండి రెడీ ట్రై ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ ఇక్కడ చూడండి ఏ కలర్ వచ్చేసిందో షుగర్. అండ్ ఇక్కడ ఇక్కడ కలర్ కూడా ఇవి మారిపోతున్నాయి మన కోవాలు. పక్కన పెట్టేసుకోవాలి. మన నార్మల్ పిండితో చేసుకుంటే అవి వెంటనే కలర్ వచ్చేస్తాయి, బట్ ఈ కోవా కాబట్టి కొంచెం టైం పడుతుంది. నేను అది అబ్జర్వ్ చేశాను. చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో. సో వెంటనే మనం వేడివేడి పాకంలో వేసేసుకొని సపరేట్ చేసి పెట్టుకోండి. కొద్దిసేపు నానిన తర్వాత కోవాలు పక్కన పెట్టేసుకోండి, లేదంటే మెత్తబడిపోతాయి, అంత బాగుండవు. సో మీకు కావాలంటే అలా ఉంచేసుకోండి, తీసి పక్కన పెట్టుకున్నా సరిపోతుంది. ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. To subscribe my YouTube channel. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.